వెరీ గుడ్ మార్నింగ్ అండి. ఈ ఎన్నికల సీజన్లో అటు అధికార పార్టీ వాళ్ళు, ఇటు ప్రతిపక్షానికి చెందిన వాళ్ళు మీడియా ద్వారా, సోషల్ మీడియా ద్వారా ఎవరి వాదనలు వాళ్ళు వినిపించుకోవడమే కాకుండా అవతల వాళ్ళ మీద బురదలు చల్లుతారండి. పేపర్లు చూస్తే మీరు ఆల్మోస్ట్ ఎవ్రీ డే అవతల పార్టీ మీద, అధికార పార్టీ వాళ్ళు అయితేనేమో అటు ప్రతిపక్షాల మీద, అంటే చంద్రబాబు నాయుడు గారి మీద, లోకేష్ మీద, లేకపోతే పవన్ కళ్యాణ్ మీద ఏదో ఒకటి రాస్తూ ఉంటారు. ఇటువైపు అధికార పక్షానికి వ్యతిరేకంగా ఉండేటువంటి పత్రికలు అయితే ఈనాడు, జ్యోతి ఇట్లాంటివి ప్రతిరోజు జగన్మోహన్ రెడ్డి మీద, ఆయన ప్రభుత్వం మీద, లేకపోతే ఆయన మీద ఉన్నటువంటి కేసుల మీద కొత్త కొత్త స్టోరీస్ ఎవ్రీ డే వేస్తారు. సో ఆ విధంగా ఆల్మోస్ట్ గత కొద్ది రోజులుగా జరుగుతోంది, మొదలైంది. ఇది ఎన్నికల వరకు కూడా మనం ఈ ధోరణి చూస్తామన్నమాట. ఇప్పుడు ఇవాళ ఎగ్జాంపుల్గా తీసుకుంటే ఈనాడు, జ్యోతిలో కొన్ని స్టోరీస్ అధికార పార్టీ మీద, సాక్షిలో చంద్రబాబు నాయుడు గారి మీద, లోకేష్ మీద, జనసేన టీడీపీ మీద కొన్ని స్టోరీలు. ఒకసారి వాటిని నేను ప్రస్తావిస్తానండి, ఈ ప్యాటర్న్ ఎట్లా ఉంటుందో అర్థం కావడానికి. ఈనాడులో వాళ్ళ స్టోరీ ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి మీద చాలా కేసులు ఉన్నాయి కదా, ఆ కేసుల గురించిన ఒక స్టోరీ అనమాట. వాయిదాల వీరుడు, అవినీతి ధీరుడు అని చెప్పి. బేసికలీ ఇష్యూ ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి మీద ఇన్ని కేసులు ఉన్నాయి, అందరికీ తెలుసు. పాత కేసులు, ఈడీ కేసులు, సిబిఐ కేసులు. ఆ కేసులు ఏవి కూడా ఇంతవరకు అడుగు కూడా ముందుకు పడలేదు అనే దాని మీద ప్రధానంగా సిబిఐ కేసుల్లో వాయిదాలే ఊపిరిగా జగన్. జగతీ పబ్లికేషన్స్ కేసులో తాజాగా 381వసారి వాయిదా. 381వసారి ఒక్క కేసులో వాయిదా అండి. జగతి పబ్లికేషన్స్ అనేది ఒకటే కేసు, ఇంకా చాలా కేసులు ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి గారి మీద. ఎప్పుడండి ఇది జరిగింది? 2012లో వాళ్ళు ఛార్జ్షీట్ వేశారు సిబిఐ వాళ్ళు. 2011లో కేసు పెట్టి 2012లో ఛార్జ్షీట్ వేశారు. 2014 కల్లా మొత్తం ఛార్జ్షీట్లన్నీ కంప్లీట్ చేశారు. అప్పటి నుంచి ఇప్పటిదాకా ఆ కేసు యొక్క విచారణ మొదలు కాలేదండి. ఆ కేసులు అన్నీ కూడా సిబిఐ కేసులు 11, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కేసులు ఒక 9 ఉన్నాయండి ఆయన మీద. అంటే మొత్తం కేసులో 38 అని చెప్తారు, కానీ అందులో యాక్చువల్గా ఈ 19 కేసులే ఈ అవినీతికి సంబంధించిన కేసులు, మిగతావన్నీ కూడా ఈ ఎలక్షన్స్కి సంబంధించి ఎలక్షన్ కోడ్ని అతిక్రమించారు ఇట్లాంటివి ఏవో ఉంటాయి కదా, అటువంటి కేసులు అంతే. అయితే ఈ కేసుల్లో ఏంటంటే ప్రాబ్లం, ఎందుకు ఇన్నిసార్లు వాయిదా వేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి అంటే, చాలా కేసులు ఉండటం వల్ల ఏదో ఒక్క కేసులో అయినా సరే మీకు శిక్ష పడవచ్చండి. ఆ సెక్షన్లో అందులో సిబిఐ వాళ్ళు ఎట్లా పెట్టారు అంటే, ఆయనకి గరిష్టంగా 7 ఏళ్ళు జైలు శిక్ష పడడానికి అవకాశం ఉంటుంది ఈ కేసుల్లో. అందువల్ల 7 ఏళ్ళు కనుక జైలు శిక్ష పడేటువంటి కేసు ఏదైనా కనుక తీర్పు వస్తే అప్పుడు ఈయన మరి ఎన్నికల్లో పోటీ చేయడానికి, ముఖ్యమంత్రి అవడానికి అనర్హుడవుతాడు. సో ఆ నేపథ్యంలో అన్నమాట ఈ వాయిదాలు వేసుకుంటూ పోవడం అనేది. సో ఎంత భారీ ఎత్తున జరుగుతోంది అనేది వీళ్ళు 381 సార్లు ఆయన సాగదీశాడు. ఈడీ కేసేమో 251 సార్లట వాయిదాలు పడినాయి. అంటే మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎట్లా మేనేజ్ చేస్తున్నాడు లీగల్ సిస్టమ్ని? వీళ్ళు చాలాసార్లు చంద్రబాబు నాయుడు స్టేల మీద నడిపిస్తున్నాడు బండి అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటారండి. యాక్చువల్గా చంద్రబాబు నాయుడు గారి మీద దానికి కేసులు లేవు, వాటి మీద స్టేలు లేవు. కానీ ఊరికినే అదొక ప్రచారంలో పెట్టారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆ పని చేస్తున్నారు కాబట్టి దాన్ని కొంచెం కౌంటర్ చేయడానికి అన్నట్టుగా చేశారు. కానీ దానికి ఎటువంటి బేసిస్ లేదు యాక్చువల్గా. ఇప్పుడు తాజాగా జగతీ పబ్లికేషన్స్ కేసు శుక్రవారం సిబిఐ కోర్టులో విచారణకు రాగా మళ్ళీ ఫిబ్రవరి 15కు వాయిదా పడింది. సో ఏ కేసు కూడా అది నడవట్లేదన్నమాట. సో దాని మీద కొంచెం వివరంగా వీళ్ళు ఇచ్చారు. అంటే ఈ కేసులు ఏంటి, వ్యవహారం ఏంటి, పాతదే అనుకోండి, మళ్ళీ కొత్తగా అనమాట. అయితే ఇందులో చెప్పుకోదగ్గ ఒక 2-3 విషయాలు ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు అసలు పైసా పెట్టకుండా వీటన్నిటికీ ఓనర్ అయ్యాడండి. అది ఇందులో ఉన్నటువంటి మెయిన్ విషయం. అది ఇన్ని కంపెనీలు ఏవైతే ఉన్నాయో, ఆ సాక్షి పబ్లికేషన్స్, సాక్షి పత్రికలు కానివ్వండి, టీవీ కానివ్వండి, అంటే జగతీ పబ్లికేషన్స్, ఇందిరా టెలివిజన్ వాటి పేరు, అలాగే భారతీ సిమెంట్స్ కానివ్వండి, మిగతా అన్ని కంపెనీలు నామమాత్రం పెట్టుబడి అయింది. ఎందుకంటే డబ్బులు లేవు ఆయన దగ్గర. అప్పట్లో 2004లో వైఎస్ఆర్ గారు ముఖ్యమంత్రి అయ్యే వరకు డబ్బులు లేవండి. 2004లో ఎన్నికల్లో పోటీ చేసే ముందు వైఎస్ఆర్ గారు అంటే ఆయనకి డబ్బులు లేవంటే ఆయన కూడా అంతకుముందు ఎమ్మెల్యేగా ఉన్నాడు, చాలా పదవులు నిర్వహించాడు వైఎస్ఆర్ గారు. కాబట్టి ఏదో వాళ్ళు పరమ పేదరికంలో ఉన్నారని అర్థం కాదు. అయితే ఎన్నికల్లో నిలబడడానికి అవసరమైన మేరకు డబ్బులు లేవు అంతే. అందులో ఏమైందంటే రాజశేఖర రెడ్డి గారు అక్కడ అప్పట్లో రాయలసీమలో ఉండేటువంటి వ్యవహారాల వల్ల వాళ్ళు చాలామంది మెయింటైన్ చేయాలి కదా, కొంచెం ఆ ఫ్యాక్షన్ ముఠాలు ఇవన్నీ ఉండేవి, వాటిని మెయింటైన్ చేయడానికి డబ్బులు ఖర్చు అయ్యేవి. ఆయన చేసిన వ్యాపారాలు ఇవి కూడా పెద్దగా కలిసి రాలా. ఆయన ఏదో మినరల్స్ వెరైటీస్ అని ఒకటి చేసేవాడు ఆయన. దానికి తోడు కాంగ్రెస్లో ఆయనకు వ్యతిరేకులు చాలామంది ఉండేవాళ్ళు ముఖ్యమంత్రులు, అందువల్ల ఆ వ్యాపారాలు సక్రమంగా నడవాల. ఈ విధంగా ఆయన డబ్బులు ఖర్చు పెట్టుకుంటా వచ్చి ఆ వచ్చిన కొంచెం డబ్బులు కూడా ఖర్చు అయిపోయాయి. తర్వాత ఎన్నికల తర్వాత ఎన్నికలు పోటీ చేయటం కదా, చాలా ఎన్నికలు జరుగుతూ ఉండేవి. ప్రతి ఎన్నికల్లో పోటీ చేయాలి, ప్రతి ఎన్నికల్లో గెలవాలి కడపలో. సో ఆ కారణం చేత 2004 నాటికి ఆయన పిసిసి ప్రెసిడెంట్గా ఉన్నప్పటి నాటికి డబ్బులు లేక ఆయనకి బంజారా హిల్స్లో ఉన్నటువంటి ఒక ఇల్లు ఉంది. ఆ ఇల్లు అమ్ముకోవడానికి సిద్ధపడ్డాడండి. అంటే ఇంకా గమ్మత్తు ఏమిటంటే ఆయన సిద్ధపడినట్టుగా పబ్లిక్ కూడా తెలుసు ఆ రోజున. ఎందుకంటే అవి ఏదో గొడవలు ఉన్నాయి అక్కడ బంజారా హిల్స్లో ఆ ఇంటికి సంబంధించి, ప్రభుత్వానికి ఆ స్థలానికి సంబంధించి. దాని మీద అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి జగన్మోహన్ రెడ్డి గారు ఒక లేఖ రాశాడు, నాకు పర్మిషన్ ఇవ్వండి అమ్ముకోవడానికని. ఎందుకంటే ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి డబ్బులు కావాలి కాబట్టి నేను అమ్ముకోవాలి, నాకు అవసరాలు ఉన్నాయని చెప్పి లెటర్ రాశారు. ఆ లెటర్ మూలంగా తెలుసు అందరికీ. ఆయన తర్వాత ఆ ఇంటిని వాళ్ళు అమ్మేసుకున్నట్టున్నారండి. ఇప్పుడు బంజారా హిల్స్లో ఆ ఇల్లు లేదనుకుంటున్నాను వీళ్ళ పేరు మీద. మరి ఏమైనప్పటికీ ఆ పరిస్థితుల్లో ఉన్నారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మనం డబ్బు బాగా సంపాదించాలి భారీగా అని చెప్పి నిర్ణయించుకున్నాడు.
ఇబ్బందులు పడిన తర్వాత ఎవరికైనా తెలుస్తుంది కదా డబ్బు యొక్క ప్రాధాన్యత. సో ఆ కారణం చేత కొంచెం అడ్డగోలుగా చేశాడు అని. ఏంటంటే నామమాత్రం పెట్టుబడి పెడతాడు, మిగతా వాళ్ళ అందరి చేత పెట్టుబడి పెట్టిస్తారు, కానీ 70% వాటా జగన్మోహన్ రెడ్డికి ఉంటుంది అన్ని కంపెనీల్లో. అది ఇక్కడ చెప్పుకోవాల్సిన విషయం. ఉదాహరణకి జగతిలో 2012 మార్చి 31 నాటికి 1246 కోట్ల పెట్టుబడి ఉందంటండి. అందులో 1170 కోట్లు అంటే 94% బయట వ్యక్తులది. చూడండి, జగతిలో వీరికి వచ్చిన వాటా మాత్రం 30%. అంత డబ్బులు పెట్టి మొత్తం 1246 కోట్లలో 1173 కోట్లు పెట్టింది బయట వాళ్ళు, కానీ వాళ్ళకేమో 30% అట, 94% పెట్టుబడి వాళ్ళది. 73 కోట్లు పెట్టుబడి పెట్టిన కార్మెల్ ఏషియా హోల్డింగ్స్, దానికి 70% ఇచ్చారు. ఆ కార్మెల్ ఏషియా హోల్డింగ్స్ అనేది జగన్మోహన్ రెడ్డిది. ఆ 73 కోట్లు కూడా ఆయనవే కాదు, అవి కూడా ఎక్కడెక్కడి నుంచో వచ్చినాయి. వాటి మీద కూడా చాలా కేసులు పెట్టారు. సో ఓవరాల్గా అది వాయిదాల వీరుడు అవినీతి ధీరుడు అని చెప్పి. ఈ సందర్భంగా ఆయన ఎన్ని పెట్టాడు, ఏంటి, ఎన్నిసార్లు వాయిదాలు వేయించుకున్నాడు అంటే కొన్ని వివరాలు ఏంటంటే, జగన్పై ఉన్న సెక్షన్లో 35 సెక్షన్లు పెట్టింది మొత్తం సిబిఐ వాళ్ళు. జగన్పై ఉన్న మొత్తం కేసులు 38, కానీ ఇంతకుముందు నేను చెప్పినట్టుగా సిబిఐ ఈడీ పెట్టినటువంటి కేసులు 19ఏనండి. జగన్ గారు డిశ్చార్జ్ పిటిషన్లు వేశాడండి. అంటే ఆయన మీద పెట్టిన రకరకాల కేసుల్లో ఈ కేసులో నాకు సంబంధం లేదు, నన్ను డిశ్చార్జ్ చేయండి అని వేస్తారు. తద్వారా మీరు కేసు యొక్క విచారణ డిలే చేయొచ్చు అనమాట. అట్లా జాప్యం చేయడానికి వీలుగా డిశ్చార్జ్ పిటిషన్లు వాడుకుంటారు. అదొక అవకాశం అనమాట కోర్టుల్లో. సో ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు 54 డిశ్చార్జ్ పిటిషన్లు వేశాడండి. ఇక అనేక విషయాల్లో దీన్ని మీరు ఈ కేసును విచారిస్తోంది కింద కోర్టు, ఇది కరెక్ట్ కాదు, మీరు స్టే ఇవ్వండి అనుకుంటే పైకోర్టుకి వెళ్తారు కదా. ఆ విధంగా 158 స్టేలు తెచ్చుకున్నారండి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన కేసుల్లో. అదేవిధంగా కోర్టులో హాజరు కావాలి ఈయన. అట్లా హాజరు కాకుండా ఉండటానికి ప్రతిసారి ఒక పిటిషన్ వేసుకోవాలి. నాకేదో పని ఉంది, నాకేదో అత్యవసర వ్యవహారం ఉంది, నేను రాలేను అని చెప్తారు కదా. ఆ విధంగా 320 పిటిషన్లు వేసుకున్నారు, నేను హాజరు కాలేను అని చెప్పి. ఆ తర్వాత మొత్తానికి జడ్జి గారి దగ్గర నుంచి అసలు హాజరు కావాల్సిన అవసరమే లేదని ఒక ఆర్డర్ తెచ్చుకున్నారండి. అప్పటి నుంచి హాజరు కావడం అలా ముఖ్యమంత్రి అయిన తర్వాత. అది ఈ సందర్భంగా యువతల వైపు ఏం చేస్తారు అనేది కూడా చూద్దామండి. యువతల వైపు అంటే సాక్షి వాళ్ళు ఏ విధంగా ఇప్పుడు ఏ విధంగా అయితే ఈనాడు ఈ స్టోరీ రాసిందో అదేవిధంగా ఎవ్రీడే సాక్షిలో ఏదో ఒకటి వస్తుందన్నమాట. ఇందులో ఇవాళ స్టోరీలు ఏంటంటే, లోకేశం మాకొద్దు, పరువు పోతోంది అని చెప్పి తమ్ముళ్ళ గగ్గోలంట, లోకేష్ మీద ఒక స్టోరీ అనమాట. ఇవన్నీ పాత చింతకాయ పచ్చడండి. అంటే ఏం కొత్తగా దొరక పాపం సాక్షి వాళ్ళు ఏం చేశారంటే, అంటే ఇప్పుడు ఈనాడు వాళ్ళు ఏ విధంగా అయితే పాత జగన్మోహన్ రెడ్డి గారి కేసులన్నీ పెట్టి రాశారో, నిజానికి ఇప్పటి వ్యవహారాలు బోల్డని రాయొచ్చు, కానీ మళ్ళీ పాతది ఒకసారి గుర్తు చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసుల గురించి రాశారు స్టోరీ. అదేవిధంగా వీళ్ళు లోకేష్ మీద గతంలో ఉన్నటువంటి ట్రోలింగ్ ఏదైతే ఉందో ఆ ట్రోలింగ్ని తీసుకొని మళ్ళీ అదే విధంగా ఒక స్టోరీ రాశారు. ఆయన ప్రసంగాలు, వ్యవహార శైలి బాగాలేదని ఆందోళన. అందుకే వ్యూహాత్మకంగా పాదయాత్ర తర్వాత లోకేష్ పర్యటనకు చంద్రబాబు చెక్ కట్ట. రా కదలరా, జయహో బీసీ వంటి ముఖ్య కార్యక్రమాలకు దూరం, మంగళగిరికే పరిమితపై అప్పుడప్పుడు లోకల్గా చక్కర్లు అనే ఒక స్టోరీ. తెలుగుదేశం పార్టీకి లోకేష్ తలనొప్పి పట్టుకుంది. ఆ పేరు వింటేనే ఆ పార్టీ నేతలు బెంబేలెత్తిపోతున్నారు. నిజంగా బెంబేలెత్తిపోతోంది వైసీపీ అండి ప్రస్తుతం. వాస్తవం ఏంటంటే వీళ్ళు ఇన్ని స్టోరీలు రాసి పాదయాత్ర అటర్ఫ్లాప్ అని కూడా రాశారు. ఇందులో పాదయాత్ర అటర్ఫ్లాప్తో కనువిప్పు. 2 పాయింట్లు అండి. పాదయాత్ర అటర్ఫ్లాప్ కనుక అయితే, లేకపోతే పాదయాత్ర సక్రమంగా జరగకపోయి ఉంటే అన్నిసార్లు అన్ని అడ్డంకులు క్రియేట్ చేసిన అవసరం జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వానికి ఉండేది కాదు. మీరు అడ్డంకులు క్రియేట్ చేశారంటేనే మీరు భయపడుతున్నారని అర్థం. ఆ తర్వాత యాక్చువల్గా లోకేష్ గారి యొక్క లోపాలు చాలా ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ సరిదిద్దుకొని నాయకుడిగా ఎదగడానికి తోడ్పడింది జగన్మోహన్ రెడ్డి గారండి. ఆయన పెట్టినటువంటి ఇబ్బందులు, ఆయన నేర్పినటువంటి కష్టాలే యాక్చువల్గా లోకేష్ని నాయకుడిగా తీర్చిదిద్దిని అనే మాట వాస్తవం. నిజంగానే లోకేష్ అంతకుముందు వీళ్ళు చెప్పినట్టుగా ఆయనకి ప్రసంగాలు చేయడం సరిగ్గా వచ్చేది కాదు, ఆయన వ్యవహార శైలి అంత బాగా ఉండేది కాదు, బాడీ లాంగ్వేజ్ సరిగ్గా ఉండేది కాదు, అవగాహన లేదు అనేటువంటి విమర్శలు ఉండేవి. వీటన్నింటినీ కూడా అధిగమించడానికి జగన్మోహన్ రెడ్డి పెట్టినటువంటి ఇబ్బందులు, కష్టాలు, అడ్డంకులు, అవరోధాలు అనేక రకాలుగా వ్యక్తిగతంగా అతన్ని ట్రోల్ చేయడమే కాదండి, ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు ఆయన పడినటువంటి ఇబ్బందులు ఉంటాయి కదా, ఇవన్నీ కూడా అతనిలోని నాయకత్వ ప్రతిభని వెలికితీసినాయి. నిజం చెప్పాలి అంటే తనకి తాను తన వ్యక్తిత్వానికి పదును పెట్టుకోవడానికి జగన్మోహన్ రెడ్డి గారు తోడ్పడ్డారు. ఒక రకంగా చెప్పాలి అంటే చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారికి రుణపడి ఉన్నాడండి. ఏ విధంగా రుణపడి ఉన్నాడంటే, ఎంతైనా కూడా కొడుకు కాబట్టి లోకేష్ కొంత రాణించాలి రాజకీయంగా, అతను ఎదగాలి అని చెప్పి ఆయన కోరుకుంటాడు. అయితే ఆయన ఎక్స్పెక్టేషన్స్కి తగ్గట్టుగా లోకేష్ ఎదగలేదు అనేటువంటి భావన ఆయనకి బాగా ఉండేదండి. ఆ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి పెట్టినటువంటి ఇబ్బందుల వల్ల లోకేష్లో ఆ కసి పెరిగి దానివల్ల అతను తన తాను ట్రాన్స్ఫార్మ్ చేసుకోవడానికి తగిన పరిస్థితులు కల్పించాడు జగన్మోహన్ రెడ్డి. ఆయన ప్రభుత్వమే కల్పించింది. అటు తెలుగుదేశం పార్టీగా కానివ్వండి, లేకపోతే వ్యక్తులుగా కానివ్వండి, కుటుంబంగా కానివ్వండి, వాళ్ళని పెట్టినటువంటి ఇబ్బందులు మామూలు ఇబ్బందులు కాదు. వాళ్ళ మీద చేసిన ప్రచారం మామూలు ప్రచారం కాదు. తీవ్రమైనటువంటి ట్రోలింగ్ చేశారు, ఎగతాళి చేశారు, హేళన చేశారు. వీటన్నిటిలోంచి కసి పెరిగి లోకేష్ ఇవాళ హెస్ కమ్ ఆఫ్ ఏజ్. ఇవాళ అందరికీ తెలుసు, అందరూ ఒప్పుకుంటారు. అంటే ఇంకా has miles to go అంటారు కదా ఇంగ్లీష్లో, అంటే ఇంకా చాలా ప్రయాణం చేయాల్సి ఉంది. కానీ ఇప్పటికిప్పుడే గొప్ప నాయకుడు అయిపోయాడు లోకేష్ అని కాదు. కాకపోతే లోకేష్ ఇవాళ ఒక గుర్తింపు పొందిన నాయకుడిగా, చాలా గట్టి నాయకుడిగా, చాలా కాన్ఫిడెన్స్ పెరిగిన నాయకుడిగా ఇవాళ ఆ గుర్తింపు పొందాడు, అందులో డౌట్ లేదు. అతను కాన్ఫిడెన్స్ కనిపిస్తోంది ఇవాళ. Is now able to manage the entire party. Chandrababu Naidu గారు లేనప్పుడే చేశాడు, ఇప్పుడు కూడా అతని యొక్క హోల్డ్ పెరిగింది. పెరగడానికి పరోక్షంగా జగన్మోహన్ రెడ్డి మరి తోడ్పడ్డాడు. ఈ మధ్యకాలంలో 2-3 ఆర్టికల్స్ నేషనల్ మీడియాలో కూడా వచ్చినాయండి. హిందుస్థాన్ టైమ్స్లో మొన్నే ఒక ఆర్టికల్ వచ్చింది, the wire పత్రికలో వచ్చింది. వాటి యొక్క సారాంశం ఏంటంటే, లోకేష్ ఒకప్పుడు ఇతను చాలా బర్డనేమో ఈ పార్టీకి, ఇతని వల్ల ఏమీ కాదు, ఆ తర్వాత చంద్రబాబు నాయుడు తర్వాత ఈ పార్టీని నడిపించేవాడు లేరు అనేటువంటి భావన ఉన్న దశలో చాలా కాలం పాటు ఆ భావన ఉండింది. కానీ ఈ మధ్యకాలంలో లోకేష్ ఏ విధంగా he has grown అని, to be a very effective leader అనే విషయాన్ని హైలైట్ చేస్తూ వాళ్ళు స్టోరీలు రాశారు. అంటే నేషనల్ మీడియాలో కూడా గుర్తించారు అంటే కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి పని అన్నమాట. ఆ తర్వాత మంగళగిరికి సంబంధించి కూడా అండి, వీళ్ళు లోకేష్ మంగళగిరికి పరిమితం అని రాశారు కదా. యాక్చువల్గా మంగళగిరిలో ఒకసారి ఓడిపోయి మళ్ళీ అక్కడే పోటీ చేస్తానని పట్టుదలగా పంతంగా ఉన్నాడు అంటే లోకేష్ అతనిలో ఎంత కసిని పెంచారో చూడండి వీళ్ళు. ఇప్పుడు లోకేష్ మంగళగిరిలో తిరుగుతున్నాడు, అందరికీ తెలుసు. ఎట్టి పరిస్థితులు అక్కడ గెలవాలని ట్రై చేస్తున్నాడు. ఈసారి గెలవడానికి పూర్తి అవకాశాలు ఉన్నాయనేది అందరూ చెప్పే మాట. తర్వాత ఇంకొక స్టోరీ సాక్షిలో జూనియర్ ఎన్టీఆర్ వర్సెస్ టీడీపీ అని చెప్పి నిన్న ఈ ఆచంటలో ఏదో జరిగిందటండి, ఈ తిరువుల సభ సందర్భంగా. అక్కడ కొంతమంది జూనియర్ ఎన్టీఆర్ ఫ్లెక్సీలు పట్టుకొని వచ్చారట, ఏదో గొడవ అయిందని వీళ్ళు పెద్ద స్టోరీ రాస్తారు. అది చిన్న సంఘటన అయ్యి ఉండొచ్చు. ఇక్కడ పాయింట్ ఏమిటి అంటే, ఎవరో కొద్దిమంది జూనియర్ ఎన్టీఆర్ ఫ్లెక్సీ పట్టుకొని వస్తే తెలుగుదేశం వాళ్ళు దాన్ని అడ్డుకున్నారు అని వీళ్ళేదో రాస్తారు. అట్లానే జనసేన జెండాను కూడా విసిరేస్తున్న టీడీపీ కార్యకర్తలు, ఇది వేరే వ్యవహారం అనుకోండి. ఇక్కడ ఏంటంటే ఒకటి జూనియర్ ఎన్టీఆర్ తీసుకొచ్చి కొంత ఏదో గొడవ చేయాలి పార్టీలో అనేటువంటి ప్రయత్నం ఒకటి ఉంది, కానీ అది సక్సెస్ కాకపోవచ్చు. ఎందుకంటే జూనియర్ ఎన్టీఆర్ అతను ఇప్పుడు ఆ సినిమాల గొడవలో ఉన్నాడు, అతను రాజకీయాలకు రాడు, క్లారిటీ ఉంది అందులో. కాబట్టి వీళ్ళే ఎవరో నలుగురిని ఒక ఫ్లెక్సీ ఇచ్చి పంపించి ఆ సభలోకి గొడవ చేయించడం మినహా వాళ్ళు పెద్దగా సాధించలేరు ఇందులో మాత్రం. అలాగే జనసేన టీడీపీ మధ్య గొడవలు పెట్టడానికి విశ్వ ప్రయత్నం చేస్తుందండి సాక్షి పత్రిక కానివ్వండి, వైసీపీ కానివ్వండి. అయితే గతంలో అయితే కొంతవరకు వాళ్ళు సక్సెస్ అయ్యేవాళ్ళు, చాలాసార్లు అట్లా అయ్యారు కూడా సోషల్ మీడియాలో రెండు పార్టీల మధ్య ఈ తంపులు పెట్టడంలో. అయితే ఈ మధ్యకాలంలో ఏమైందంటే పవన్ కళ్యాణ్ కొంత క్లారిటీగా ఉండటం వల్ల అతను ఈసారి ఎట్టి పరిస్థితుల్లో కూడా కలిసి పోటీ చేసి గెలవకపోతే సీట్లు జనసేన పార్టీకి తన రాజకీయ జీవితానికి కూడా ఇది చాలా ప్రమాదం అని చెప్పి గ్రహించి చాలా గట్టిగా ఉన్నాడు ఆ విషయంలో. ఎవరైనా టీడీపీతో పొత్తును వ్యతిరేకించిన పార్టీలో చాలా గట్టిగా ఇష్టమైతే ఉండండి, లేకపోతే వెళ్ళిపోండి అని మొహం మీదనే చెప్పేస్తున్నాడు. దాంతో ఆ వ్యతిరేకత, ఆ రణగుణ ధ్వనులు కొంచెం తగ్గిపోయినాయి ఈ మధ్యకాలంలో జనసేనలో. ఎందుకంటే పవన్ కళ్యాణ్కి ఇంత క్లారిటీ ఉన్న తర్వాత ఇష్టమైతే ఉండండి, లేకపోతే లేదు అనేటువంటి మాట వరకు వెళ్ళాడు అంటే ఇక తప్పదు అని. అయినా కూడా సహజంగా సాక్షి తన ప్రయత్నం తాను చేస్తూ ఉంటుంది. ఏంటంటే ఇక్కడ జూనియర్ ఎన్టీఆర్ వర్సెస్ టీడీపీ అని, అలాగే ఆచంటలో జనసేన జెండాను విసిరేస్తున్న టీడీపీ కార్యకర్తలు అని చెప్పి ఒక స్టోరీ రాసుకున్నారు.
అదేవిధంగా ఉభయ గోదావరి జిల్లాల్లో పెద్ద ప్రమాదం ఇప్పుడు because of Janasena TDP alliance. దానిని దెబ్బకొట్టడానికి ఈ గోదావరి జిల్లాల్లో ఏదో ఒకటి చేయాలి, ఇక్కడ ఏదో నిప్పు రాజేయాలని కొంత ప్రయత్నం కూడా చేస్తున్నారు వాళ్ళు, అంటే వాళ్ళ పార్టీ ప్రయోజనాల దృష్ట్యా. సో ఉభయ గోదావరిలో చంద్రసేన అంటే చంద్రబాబు నాయుడు జనసేన సిగపట్లు, దేశం జనసేన పొత్తుల పితలాటకం, వర్గ విభేదాలతో ఎడమొహం పెడమొహం. నిజంగా ఎడమొహం పెడమొహం ఉంటే సంతోషించేది వైసీపీ నాయకత్వం, అది లేదు కానీ అట్లా ఉండాలని వీళ్ళ కోరిక అనమాట. దీనికి సంబంధించి వీళ్ళు చాలా డీటెయిల్డ్గా రాశారండి స్టోరీ మాత్రం. అంటే ప్రతి చోట ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో కాకినాడ జిల్లా జగ్గంపేట టీడీపీలో గొడవలు, జ్యోతుల నెహ్రూ ఎవరో పాటంశెట్టి సూర్యచంద్రరావు అట జనసేన ఇన్ఛార్జి గొడవలు ఉన్నాయి వాళ్ళ మధ్య. పిఠాపురం అక్కడ కూడా అంతే ఏదో గొడవలు ఉన్నాయి. కాకినాడ రూరల్, కాకినాడ సిటీ అక్కడ ముత్తా శశిధర్ జనసేన ఇన్ఛార్జి అంట, టీడీపీ నుంచి మాజీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు వాళ్ళిద్దరూ కొట్టుకుంటున్నారు. తూర్పుగోదావరి జిల్లాలో రాజమహేంద్రవరం రూరల్, రాజానగరం సెగ్మెంట్లో కూడా గొడవలు. ఈ విధంగా అమలాపురంలో, రాజోల్లో, ముమ్మిడివరంలో, కొత్తపేటలో ఇంకా చాలా డీటెయిల్డ్గా ఇచ్చారండి. ఉమ్మడి పశ్చిమ గోదావరిలో కొవ్వూరు, ఏలూరు, కైకలూరు, ఉంగుటూరు, పోలవరం, నరసాపురం, తణుకు, నూజివీడు అన్ని చోట్ల కూడా గొడవలు అవుతున్నాయట. నిజంగా గొడవలు అయితే వైసీపీకి మంచిదే, ఎంతో కొంత గొడవలు అవుతాయి, అసలు అవ్వని కాదు, కానీ ఎంతో కొంత ఉంటుంది కదా అక్కడ అందరూ ఎక్స్పెక్ట్ చేసేవాళ్ళు ఉంటారు టికెట్లు కావాలని చెప్పి ఆయా పార్టీల నుంచి, ముఖ్యంగా జనసేన నుంచి లేక టీడీపీ నుంచి కూడా. ఇప్పుడు దాని పొత్తులో జనసేనకి వెళ్ళొచ్చు, టీడీపీకి వెళ్ళొచ్చు. అందువల్ల కొంత ఆ సెగపట్లు ఉంటాయి. కానీ వైసీపీ వాళ్ళు, సాక్షి వాళ్ళు చెప్పిన స్థాయిలో అయితే ప్రస్తుతానికి లేవండి. నెక్స్ట్ కుప్పం మీద ఒక స్టోరీ, మంచి స్టోరీ వచ్చిందండి. ఇది హిందూ పత్రికలో. YSRCP targets Kuppam as Naidu eyes 1 lakh majority on home turf. కుప్పంలో ఎట్లయినా చంద్రబాబు నాయుడిని ఓడించాలని చెప్పి వైఎస్ఆర్సీపీ చాలా తీవ్రమైన ప్రయత్నాలు చేస్తూ వస్తోంది. గతంలో చాలా చేసిందండి. స్థానిక ఎన్నికల సందర్భంగా అక్కడ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆధ్వర్యంలో చాలా చేశారు. ఏదో విధంగా ఇక్కడ కుప్పంలో దెబ్బ కొడితే తెలుగుదేశం పార్టీ మొత్తం కుప్పకూలిపోతుంది అనేది వాళ్ళ ఉద్దేశం. అయితే వీళ్ళు ఏమంటారంటే ఇక్కడ అది అంత ఈజీ కాదు, అనేక రకాల పరిస్థితుల వల్ల. ఇప్పుడు కుప్పంలో ఉన్న పరిస్థితులు చూస్తే ఈసారి చంద్రబాబు నాయుడు గారిని అక్కడ మళ్ళీ ఓడించడానికి చేస్తున్న ప్రయత్నాలు ఏమాత్రం కూడా సఫలం అయ్యేటువంటి అవకాశం లేదు అనేది హిందూ కథనం. చంద్రబాబు నాయుడు గారు అక్కడ 7 సార్లు గెలిచారండి. 1989, 94 ఎన్నికల్లో మినహా మిగతా అన్ని ఎన్నికల్లో కూడా చంద్రబాబు నాయుడు గారు కనీసం కుప్పం విజిట్ కూడా వెళ్ళ, ఎన్నికల ప్రచారం చేయలే. అక్కడ స్థానికంగా ఉండేవాళ్ళు ఆయన నామినేషన్ కూడా వేశారు. అయినా కూడా ఆయన భారీ మెజారిటీతో గెలిచాడు అనే విషయాన్ని కూడా వీళ్ళు పాయింట్అవుట్ చేశారు. దానితోటి ఈ మధ్యకాలంలో చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయడం వల్ల అక్కడ తీవ్రమైనటువంటి నిరసన వచ్చింది కుప్పంలో. అంతకుముందు కొంత వైసీపీ వాళ్ళు కొంత ఇన్రోడ్స్ అందులోకి చేయగలిగారు. అంటే కొంత మద్దతు సాధించడానికి వాళ్ళ ప్రయత్నాలు కొంతవరకు సఫలమైనాయి. కానీ ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారో అప్పటి నుంచి కూడా అక్కడ బాగా మార్పు వచ్చింది. కుప్పం అనేది మరి అప్పుడు 89లో చాలా వెనకబడిన ప్రాంతం, మారుమూల ప్రాంతం, ఏమాత్రం అభివృద్ధికి నోచుకున్న ప్రాంతం. అటువంటి దాన్ని మరి ఎంతో ట్రాన్స్ఫార్మ్ చేశాడు చంద్రబాబు నాయుడు గారు. ఎప్పుడో అసలు ఇజ్రాయెల్ టెక్నాలజీ, ఇరిగేషన్ మెథడ్స్ ఇవన్నీ విన్నప్పుడే మైక్రో ఇరిగేషను ఇప్పుడు అంటారు కదా, ఆ చుక్కల సేద్యం ఇట్లాంటివన్నీ కూడా అప్పుడే ఆయన ఇజ్రాయెల్ నుంచి టెక్నాలజీ పట్టుకొచ్చి మైక్రో ఇరిగేషన్ ఇవన్నీ కూడా కుప్పంలో పెట్టాడు. చాలా అభివృద్ధి చేశారు అక్కడ తెలుగుదేశం ప్రభుత్వంలో, సహజంగానే ముఖ్యమంత్రి కాన్స్టిట్యున్సీ కాబట్టి. కాబట్టి ఇంత అభివృద్ధి జరిగిన తర్వాత ఈయన్ని వదులుకోవడానికి కుప్పం ప్రజలు సిద్ధంగా ఉండరు. కాబట్టి ఆయన ఎట్టి పరిస్థితుల్లో గెలుస్తాడు అని చెప్పి అక్కడ లోకల్ చెప్తున్నారని చెప్పి ఒక స్టోరీ ఇది హిందూలోనండి. తర్వాత నిన్న స్టోరీ ఏంటంటే నారా లోకేష్ కుటుంబ సభ్యులతో సహా, భార్యా బిడ్డలతో సహా, తల్లితో సహా మంగళగిరిలో అనేక అనేక ఆలయాల సందర్శన చేశాడు అని. ఈ సందర్భంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే మంగళగిరిలో చాలా గట్టిగా ఫోకస్ చేసి వర్క్ చేస్తున్నాడండి. దాదాపు అన్ని వర్గాల్ని కలుస్తున్నాడు ఈ మధ్యకాలంలో. మంగళగిరిలో కొంచెం పేరున్న కుటుంబాలను కూడా వ్యక్తిగతంగా కలిశాడు. అంటే ఎంత పట్టుదలతో ఉన్నాడో చూడండి. దానికి తోడు ఆళ్ల రామకృష్ణారెడ్డి గెలవడు ఈసారి అని చెప్పి ఒక నిర్ణయానికి వచ్చి జగన్మోహన్ రెడ్డి అక్కడ క్యాండిడేట్ని మార్చి గంజి చిరంజీవిని కూడా పెట్టాడు. పెట్టినా కూడా ఈసారి నారా లోకేష్ గెలుపుని మంగళగిరిలో ఆపడం బహుశా వైసీపీకి సాధ్యం కాకపోవచ్చు అండి. అంటే ఆయన ఏదో ఆలయాలకి తిరుగుతున్నాడు అని కాదు, అక్కడ చాలా బలంగా పకడ్బందీగా ఒక ప్రణాళిక ప్రకారం మంగళగిరిలో అన్ని వర్గాలను కూడా ఆకట్టుకోవడానికి చాలా కాలంగా గ్రౌండ్ వర్క్ చేస్తున్నాడు లోకేష్. దానివల్ల చాలా ఫలితాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈసారి మంగళగిరిలో నారా లోకేష్ గెలుపుని ఆపటం సాధ్యమయ్యే విషయం కాదు. ఇవి ఇవాల్టి వార్తలు విశ్లేషణ.